ఇవాళ ఫ్రైడే అండి. ఇలా దేవుళ్ళని అలంకరించుకున్నాను ఇవాళ. కామాక్షి దీపం, జాజి పువ్వులతో అర్చన చేసుకున్నాను. కుబేర దీపం పెట్టుకున్నాను. ఇవాళ దానిమ్మ గింజలు, తేనె నైవేద్యం పెట్టాను అనమాట. ఇలా చేసుకున్నానండి. ఫ్రైడే రోజు ఇలా పంచహారతి ఇస్తాను నెయ్యొత్తులతో. ఇలా 5 ఒత్తుల దీపాలు వెలిగించుకుంటాను అన్నమాట. ఇవాళ గుమ్మం దగ్గర ఇలా వేసుకున్నాను ముగ్గు. పసుపు కుంకుమ అద్ది నిమ్మకాయ కూడా అటు ఇటు పెట్టుకున్నాను అనమాట. ఇది ఎవ్రీ ఫ్రైడే నేను చేసే రొటీన్ అనమాట. తులసమ్మకు కూడా ఇలా పూజ చేసుకున్నాను అనమాట. బియ్య పిండితో ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసి ఇలా దీపారాధన చేసుకున్నాను. ధూపం నైవేద్యం అన్నీ పెట్టానమాట. ఎవ్రీ ఫ్రైడే చేసే రొటీన్ ఇదనమాట. ఇలా వేసుకుంటాను ముగ్గు, శంకు చక్రాలు అన్నీ వేసి పూజ చేసుకుంటాను. నేను Anitha, welcome to Anitha Archana vlogs. ఇవాళ నేను ఒక 3 డోలా సిల్క్ sarees ఆర్డర్ పెట్టుకున్నానండి అమెజాన్లో. ఇది అండర్ 600 అనమాట. ఇవి చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కానీ అది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఆఫీస్ గోయింగ్ లేడీస్కి చాలా యూస్ఫుల్, లో మెయింటెనెన్స్ అనమాట. ఐరన్ అక్కర్లేదు, జస్ట్ వాష్ చేసి ఆరేసి మడత పెట్టేసుకోవడమే. అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అది. సరే మీకు చూపిద్దామనేసి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం దీనికి బ్లాక్ వేసేసుకోవచ్చు, మన దగ్గర రెడ్ ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్ ఉంటాయి, లేదా వైట్ అది వేసేసుకోవచ్చు. ఆబ్వియస్లీ బ్లాక్ మనకు బ్లౌజ్ కుట్టించుకునే ఆర్భాటం కూడా ఉండదు. చాలా బాగుంటుంది. ఎలా ఉందన్నది చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇది ఇలా పెన్ కలంకారీ స్టైల్లో ఉందండి. బ్లూ యాష్ అన్నీ వచ్చేసి చూసారా. ఈ బ్లౌజ్ సూట్ అయిపోయింది దీనికి. యాక్చువల్లీ దీనికి బ్లౌజ్ కూడా గ్రే కలర్ లాగానే వచ్చింది. చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చాయి దీనికి అన్నిటికీ. ఇది బ్లౌజ్, ఈ లైట్ గ్రే బ్లౌజు. మొత్తం శారీ అంతా ఇలాగే ఉంది. ఓకేనా? కొంచెం పళ్ళు ఇలా స్ట్రైప్స్ లాగా ఇచ్చాడు అనమాట. ఇది పళ్ళు శారీ అంతా ఇంకింతే మొత్తం డోలా సిల్క్ శారీ. అసలు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇదిగోండి మెత్తగా ఉంది. ఫుల్ డే క్యారీ చేసినా మనకి ఇబ్బంది ఉండదు. ఎవరైనా పెద్దవాళ్ళు గబాల్ని ఇంటికి వస్తున్నారు, శారీ కట్టుకోవాలి, కంఫర్ట్ ఉండాలి అంటే ఇలాంటి శారీస్ కట్టుకోవాలండి, చాలా బాగుంటాయి. మనము రోజు డ్రెస్లే వేసుకుంటాం అనుకోండి, కాకపోతే గబాల్ని ఎవరైనా పెద్దవాళ్ళు వస్తున్నారంటే శారీ కట్టుకోవాలి అన్న ఫీలింగ్లో ఉంటాం కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇది బాగుంటుంది అనమాట. ఇదిగోండి బిలో 600 అండి. అసలు ఏమొస్తున్నాయి 600కి చూడండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ అండి, కంపల్సరీ కొనుక్కోండి. అమెజాన్లో డోలా సిల్క్ శారీస్ అని కొడితే వస్తాయి, అందులో ఉన్నాయి అనమాట. లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నాకు ఇవి నచ్చి నేను ఇవి తీసుకున్నాను. ఇంకో శారీ వచ్చేసి రెడ్ అండ్ వైట్ శారీ. అబ్బా ఇదైతే చాలా బాగుందండి. ఇలా పొడుగ్గా వచ్చాయి, ఇలా లీవ్స్ లీవ్స్ వచ్చింది. వైట్ అండ్ ఇందులో కొంచెం టమాటో రెడ్ లా కనిపిస్తుంది, అంతే సేమ్ కలర్ కనిపిస్తుంది, ఇంతే ఈ రెడ్. దీనికి మనం రెడ్ అందరి దగ్గర ఉంటాయి ఆబ్వియస్లీ, లేదా వైట్ వేసుకుంటే చాలా బాగుంటాయి శారీస్. చాలా ఏమంటారు, మనం పెడుతున్న అమౌంట్కి పర్ఫెక్ట్ క్వాలిటీ అని నేను చెప్తానండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఇలా రెడ్, ప్లెయిన్ రెడ్. అసలు ఫుల్ డే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆఫీస్ గోయింగ్ టీచర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా బాగుంటాయి. లో మెయింటెనెన్స్, లో ఐరన్, ఏది అవసరం లేదు, గంజి పెట్టే పని ఉండదు. జస్ట్ అలా వేసుకోవడమే, వాష్ చేయడం, వేసుకోవడం. ఎన్నిసార్లు వాడినా ఈ ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుందండి. కొన్ని రోజులు మెయింటైన్ చేయాలి అనుకుంటే అప్పుడప్పుడు ఐరన్కి ఇచ్చుకుంటే మనకి క్లాత్ షైనింగ్గా ఉంటుంది. ఇది చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ జాజు రంగు అంటారు కదా అదనమాట. కొంచెం మెరూన్ రెడ్ షేడ్లో ఉంటుంది కదా, అది మొత్తం శారీ. ఇది చాలా బాగుందండి ఈ శారీ. కొంచెం టాల్ ఉంటారు కదా వాళ్ళకైతే చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటే ఇంకా చెప్పొద్దు. బ్లౌజ్ లేని వాళ్ళు ఇదే కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ ఉన్న వాళ్ళైతే ఇంకా అక్కర్లేదన్నమాట. ఆల్మోస్ట్ మనందరి దగ్గర బ్లాక్ బ్లౌజెస్ ఉంటానే ఉంటాయి కదండి, వాటితో పేరప్ చేసేయడం.
కింద బార్డర్ ఇలా వచ్చి వైట్గా ఇలా బూటీస్ లాగా వచ్చింది. టాల్ లేడీస్కి చాలా బాగుంటాయి, వర్కింగ్ లేడీస్కి, టీచర్స్కి చాలా కంఫర్టబుల్ శారీస్ అన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి కొనుక్కోవడానికి. అంతే అండి, సింపుల్ వీడియో ఇవాళ. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.